హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. ఈరోజు నేను ఉల్లిపాయ టమాటో వాడకుండా మిక్సీ జార్తో పని లేకుండా 5 నిమిషాల్లో stuffed vankaya masala fry చేయబోతున్నాను. ఇది చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మార్నింగ్ హడావిడి ఏమీ పడకుండా లంచ్ బాక్స్లోకి కూడా 5 నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయడం ఎందుకండి, వచ్చేసేయండి. మరి ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా మసాలా ప్రిపరేషన్ కోసం ఒక ప్లేట్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, 1.5 tablespoon పెరుగు, హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కస్తూరి మేతి ఇలా క్రష్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా కస్తూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలా అంతా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు ఏం లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 400 గ్రాములు పొడవు వంకాయలు తీసుకున్నాను. ఇవి ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్, కాబట్టి ఫ్రెష్ వంకాయలు తీసుకోండి. ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసి తొడమంతా కూడా కట్ చేసేసుకొని నీట్గా తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించేలాగా మిడిల్లోకి చాకుతో ఇలా ఘాటు పెట్టేసుకోవాలి. అన్ని వంకాయలు కూడా ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి. చూడండి, మిడిల్లో ఇలా గ్యాప్ ఉందంటే మనం మసాలా స్టఫింగ్కి చాలా బాగుంటుంది. అలాగే అన్ని వంకాయలు కూడా ఇలా మిడిల్లో ఘాటు పెట్టేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా సైడ్ పెట్టేసుకున్న వంకాయలన్నీ కూడా మసాలా ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా తీసుకొని స్టఫింగ్ అనేది నీట్గా లోపలంతా కూడా నీట్గా బయటికి రాకుండా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా మసాలా అంతా కూడా లోపల వరకు స్టఫ్ చేయడం వలన మసాలా అంతా కూడా వంకాయకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. ఇలా అన్ని వంకాయలను కూడా స్టఫింగ్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసేసుకొని సపరేట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకు వేసేసుకొని బాగా fry అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వంకాయలన్నీ కూడా ఒకసారి గ్రేట్తో ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకున్న 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ వంకాయలన్నీ కూడా నీట్గా fry చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని 4 నిమిషాల తర్వాత చూద్దాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వంకాయ అంతా కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ అయితే ఈజీ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. మీరు తప్పకుండా ఇలా ట్రై చేశారంటే మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. కాస్త కొత్త టేస్ట్ కూడా మీరు మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించినట్లు అవుతుంది. మీరు ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.